ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా భూమి మామూలుగా ఈ చెట్టు నాటక ముందు భూమిని చౌడు భూమి నీళ్ళు తాగేది కాదు. ఇప్పుడు ఈ ప్రకృతివ్యవసాయం చేయబట్టామంటే భూమిలో నీరు బాగా ఇంకిపోతుంది. భూమిలో నీరు ఇంకిపోవడం వల్ల చెట్లకు అప్పుడు వారానికి ఒక రోజు నీళ్లు కట్టేవాళ్ళం. ఇప్పుడు కనీసం నెలకొరు కూడా చెట్లు నీళ్ళు కట్టకుండా చెట్లు వాడదగలకుండా ఉన్నాయి.
నాణ్యత ఉంటే మార్కెటింగ్ కోసం ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. వ్యాపారులే నేరుగా వచ్చి కొనుగోలు చేస్తారు. దీనికి ఉదాహరణ రైతు రాఘవరెడ్డి సాగు చేసిన జామ పంటే. ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్న జామ పంటలో ఉత్పత్తులు రుచిగా ఉండడంతో ఒకసారి కొనుగోలు చేసిన వ్యాపారులు మరలా పొలం వద్దకే వచ్చి లావాదేవీలు నిర్వహిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో వృధా ఖర్చులు లేకుండా రైతు రాఘవరెడ్డి ఖచ్చితమైన నికర ఆదాయం సాధిస్తున్నారు.
అందరికీ నమస్కారము. మాది కడప జిల్లా చాపాడు మండలం సీతారాంపురం గ్రామం. నేను ప్రకృతి వ్యవసాయంలో 2015 సంవత్సరం నుంచి ఈ జామ చెట్లు ఒక 7 ఎకరాలు సాగు చేస్తున్నాను. ఈ జామ చెట్లకు వచ్చేసి జంగారెడ్డిగూడెం నుంచి మొక్కలు తెప్పించినాము. ఎకరాకు వచ్చేసి 1200 మొక్కలు నాటినాము. ఈ 1200 మొక్కలు నాటిన తర్వాత మన రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా ప్రకృతి వ్యవసాయంలో చేయాలని అనుకుని జీవామృతము, ఘనజీవామృతము, వేపపిండి, శనికాయల పిండి, ఎరువు ఇటువంటివన్నీ వేసుకుంటూ వచ్చినాం. 7 సంవత్సరాల నుంచి ఈ తోట ఇంతవరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సంవత్సరం పొడవునా కాయలు కాస్తూ ఉంది.
ప్రారంభంలో రైతు సాధికార సంస్థ సిబ్బంది సలహాతో వరిలో ఈ విధానాన్ని అనుసరించి మేలైన దిగుబడులు సాధించారు. ఈ క్రమంలో 7 ఎకరాల్లో జామ పంట సాగు చేసి విస్తరించారు. వీటికి కేవలం ద్రవజీవామృతంతో పాటు పుల్లటి మజ్జిగను పిచికారీ చేసుకుంటున్నారు. దీంతో పాటు సూర్యరశ్మి నేరుగా భూమిపై పడకుండా పచ్చగడ్డిని సాగు చేసి పశువులకు దాణాగా వినియోగిస్తున్నారు.
ఈ మొక్కలు నాటక ముందు ఈ భూమిలో వచ్చేసి నవధాన్యాలు చల్లి దాని పైరు పెరిగినాక దాని భూమిలోకి 2 సార్లు కలిదున్ని ఈ సౌడంతా ఇరిగిపోయేదానికి చాలా ఉపయోగపడింది. ప్రకృతి వ్యవసాయం చేసేదానికి భూమి కొంచెం సహకరించింది. ఒకటే రకం లేకుండా ఇప్పుడు వచ్చేసి 55 ఎకరాలు 9 రకాల చెట్లు, సపోటా, జామ, నేరేడు చెట్లు, సీతాఫలం చెట్లు, ఆపిల్ బేరు, అంజూరా, టెంకాయ చెట్లు ఇవన్నీ కలిపి ఈ 55 ఎకరాలు నాటాము. ఈ 55 ఎకరాలకు ఈ జీవామృతము ఇవన్నీ వాడడం ద్వారా భూమిలోకి వేరేది లేకుండా ఎర్రలు బాగా ఉత్పత్తి అయ్యి ఈ సౌడు అంతా ఇరిగిపోయి నా సౌడు భూమిలో ఇంతకుముందు పెద్దగా పంట పండేది కాదు. ఇప్పుడు ఈ చెట్ల ద్వారా ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి భూమి చాలా మారిపోయింది. భూమి మారిపోయి భూమిలో ఎర్రలు ఉత్పత్తి అయ్యి ఈ చెట్లకు బాగా పోషకాలు లభించి చెట్లు 2 నెలలకే చెట్లు బాగా కొమ్మలు ఇడిచి చాలా బాగున్నాయి. ఈ 60 ఎకరాల పొలము ఈ జీవామృతంతోనే ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇది దీంతోనే నేను సాగు చేశాను. మొక్కలు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఇది 500 లీటర్లు తొట్టి మొత్తం 2600 లీటర్లు జీవామృతం తయారు చేసి 15 రోజులకు ఒకసారి నేను ట్రాక్టర్ ద్వారా డ్రమ్ము పెట్టి చెట్టు చెట్టుకు పోయిస్తున్నాను. దాని గుండా ఈ చెట్లకు చాలా ఆరోగ్యంగా ఉండి చెట్లు చనిపోవడం అనేది లేకుండా చాలా చిన్న చెట్లు కూడా 2 నెలలకే చెట్లు బాగా ఆరోగ్యంగా ఉన్నాయి. 2 సంవత్సరాలకు ఒకసారి కటింగ్ చేస్తాము తోటలో. ఇప్పుడు మందులు అనేది పిచికారి చేయకుండానే ఇంతవరకు ఏ ఇబ్బంది లేకుండా తోట కాపు కాస్తుంది. కాయలు కూడా టేస్ట్ బాగుండి చాలా రోజులు నిల్వ ఉంటాయి.
జామ పంట సాగు చేసిన కొత్తలో ఉత్పత్తులు అమ్మకం చేసేందుకు రైతు రాఘవరెడ్డి మార్కెట్ చుట్టూ తిరగాల్సి వచ్చేది. కాయలు రుచిగా ఉండడంతో క్రమేణా వ్యాపారులే నేరుగా పొలం వద్దకు వచ్చి కొనుగోలు చేయడం ప్రారంభించారు. దీంతో పొలంలోనే తూకం వేసే పరికరాలు ఉంచుకొని రాఘవరెడ్డి విక్రయాలు చేపట్టారు. ఈ విధంగా ఏటా సరాసరి ఎకరాకు 50,000 వరకు నికర ఆదాయం సాధిస్తున్నారు.
కొన్ని రోజులు మాత్రము తిరుపతి, కాళహస్తి, ఆ నుంచి మార్కాపురము, ఇట నెల్లూరు ఇక్కడ కాయలు పంపిస్తాము మేము. ఇప్పుడు వచ్చేసి కాయలు బాగున్నాయని చెప్పి చుట్టుపక్కల మామూలుగా లోకల్గా అమ్ముకునే వాళ్ళే వస్తారు. వాళ్ళకే నా తోట పండిన కాయలు నా తోటలో ఇక్కడనే అయిపోతున్నాయి. నేను బయటికి ఎవరికి అడగాల్సిన అవసరం లేదు. మామూలుగా జామకాయలు వచ్చేసి నా తోట దగ్గర కేజీ 25 రూపాయలు లెక్కన వేస్తాను. ఈ మామూలుగా సంవత్సరంలో ఈ ఎకరాకు 4 టన్నులు దిగుబడి వస్తుంది. 4 టన్నులు దిగుబడి వస్తే ఖర్చులు పోను 1,00,000 రూపాయలు మామూలుగా మిగులుదల ఉంటుంది. కాకపోతే ఒక 50,000 నుంచి 70,000 వరకు ప్రతి సంవత్సరము ఎకరాకు సమస్య లేకుండా, ఒకవేళ పంట తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కానీ ఇబ్బంది లేకుండా వస్తుంది.
కేవలం కాయల నాణ్యతనే ప్రామాణికంగా తీసుకోవడం వల్ల రైతు అన్ని విధాలా లబ్ధి పొందుతున్నారు. ఈ విధంగా సాగు ప్రయోజనకరంగా ఉండడంతో మరో 20 ఎకరాల్లో అన్ని రకాల పండ్ల మొక్కలతో సేద్యాన్ని విస్తరించారు.